Hi friends, good evening. Welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. అందరికీ ఫస్ట్ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను కదా ఫెస్టివల్కి. ఇంక ఇక్కడ ఒక రోజు నైట్ బయట అందరం కూడా కూర్చొని కట్టెల పొయ్యి మీద పిండి వంటలు అయితే చేసుకుంటున్నాము. సో పల్లెటూర్లు అంటే బేసిక్గా ఇలా కట్టెల పొయ్యి మీద అందరూ కూడా ఒక దగ్గరుండి చేసుకుంటూ ఉంటారు కదా. సో అలాగే ఇంకా మేము కూడా పిండి వంటలు అయితే చేసుకుంటున్నాము. కానీ ఈ సంవత్సరం సంక్రాంతి మాత్రం అసలు సెలబ్రేట్ చేయడమే లేదు. ఎందుకంటే మాకు అక్కడ మేము చేయకూడదు అనమాట. సో ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామా, సాటర్డే వచ్చాం మేము. సో నెక్స్ట్ డేనే ఇంకా అమ్మ వాళ్ళు కూడా సెలబ్రేట్ చేయకూడదు అనమాట నెక్స్ట్ డే నుంచి. అంటే ఈ సోదకము అంటూ అంటూ ఉంటారు కదా, సో అలా వచ్చిందనమాట. మాకు వచ్చింది అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళకి కూడా వచ్చింది. సో దానివల్ల ఈ ఇయర్ సంక్రాంతి పండుగ అయితే సెలబ్రేట్ చేయలేకపోతున్నాం అనమాట.
నాన్న ఏడ తిన్నా నాన్న నువ్వు? ఎక్కడ తిన్నా?
నా నీ ఫోన్ అయితే నా
అమ్ముతా అమ్ముతారా స్వీట్ బండి మీద.
ఆ. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. ట్రై చేస్తా
అమ్మాయి ఆ అంచులు పడినాయి మాకు, అది నూనె రాసుకోదానికి
అయ్యో అయ్యో పోతుంది పోతున్నాను
బాగా
రెండు నిమిషాల్లో లాస్ట్ చేస్తానా లాస్ట్ చేస్తానా ఇవన్నీ దేనికి?
తీయి, చెయ్యి ఒకటి చెయ్యి. ఉండలు చేసి వత్తు నేను పిండి అత్త అయితే
అమ్మే బాగు తిందా?
అమ్మ కాలుతల్లా మాటలు ఇచ్చి అవుతాడు.
అందుకే కాల్తనే కావాలని లేదా ఒకటి చేసి చూడండి.
ఈమా
నాకు మళ్ళీ తెలియదు ఒకసారి చీకట్లో
లోపలిది కాలేదేం లేదుగా.
లోపల కాలేదు లేదు.
పైన చపాతీ పిండి ఎంతసేపు కలిగింది అంతలోనికి?
చెల్లులు అయితే చూడండి, లేకపోతే నీకు కనపడతాయిగా బాగా.
కాలుతుందా?
ఏమ్మాయి నీ కాలుతున్నాయా?
కాలుతున్నావా?
కాలుతుంది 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 ఇటు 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 ఇటు
ఇంకా ఎంత బాగా కాలుతుంటే
నాకు కానరాట్లే బాగా.
పొడి పోయింది పొడి పోయింది.
పొడి పోతుంది సరిగ్గా పోడా.
ఏ ఇట్ట కింద
అడుగులు పోతుందిరా.
పొడి పోయింది కాదా ఉంది.
వీడియోలో పడుతున్నావు.
ఇంకా అలాగా ఈ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడం అయితే అవ్వట్లేదు. నేనైతే బ్లైండ్‌గా వన్ మంత్ పైనుంచే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనకి సంవత్సరంలో అన్నిటికంటే కూడా పెద్ద పండగ అండ్ ముగ్గులతోటి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా! కానీ ఫైనల్లీ ఇంకా చేసుకోవడం అయితే అవ్వలేదు. బట్ ఇంకా పిండి వంటలు అవి వండుకుంటున్నాము. అంటే ఇంకా అందరం వచ్చాం కదండీ! మరి ఇవి కూడా వండుకోకపోతే అసలు చాలా అప్సెట్ అయిపోతాం. అందుకని ముగ్గులు పూజ అట్లాంటిదైతే ఏమీ చేయట్లేదు కానీ, బట్ ప్రస్తుతానికైతే కొన్ని పిండి వంటలు అలా వండుకుంటున్నాము.
నువ్వేగా చేస్తుందే సొన్నలు నీకేంలా.
ఇవన్నీ చెప్పితే లడ్డూలు చేయొచ్చుగా.
ఇంకా నానే ఏం అడగలా.
లడ్డు చేసే బాగుంది.
అది కాదు, చక్రాలు చేయాలి, బిస్కెట్లు కూడా చేయాలి,
అమ్మా నీ కొడుకు అడిగిన చేయడం కాదు, మనవాడు అడిగిన కూడా చేయాలి, మీ ఆయన అడిగిన.
ఇప్పుడు కజ్జికాయలు మీ ప్లాన్లో లేదంటే నేను అడగడం చేయటమేనా? సరిపోయింది.
బిస్కెట్లు కూడా చేయాలి. బ్రౌన్ కలర్స్ కాబట్టి అవి కూడా చేయాలి.
బిస్కెట్లు చేస్తారులేరా, పిండి గోధుమ పిండి చాలా ఉందిలే, ఏముందా?
చేస్తా.
ఫ్రెండ్స్ మా కజ్జికాయలు అయితే రెడీ ఫ్రెండ్స్.
గోరెచ్చగా ఉంది.
కొంచెం పెట్టు మంట సరిపోతాయి.
గుడ్డ ఉందా? ఏమన్నా గుడ్డ ఉందా?
అది ఎంగి కూడా చూడు, అది అడుగునేసింది. ఏముందా?
జస్ట్ కజ్జికాయలు చేయడం అయితే ఇప్పుడే అయిపోయిందనమాట. సో టైము చాలా ఫాస్ట్గానే అయిపోయాయి. టైం టెన్ అట్లా అయితే అయ్యింది. సో అది అన్నయ్య హెల్ప్ చేశాడు, అమ్మ నేను అలా అందరం కూడా చేసేసాము అనమాట. సో ఇది ఇంకా ఇవాళ వరకు వ్లాగ్ అయితే. అండ్ నేనైతే మీతో మీ అందరితో పాటు మా అమ్మ ముగ్గుల్ని చాలా మిస్ అయిపోతున్నాను అని చెప్పాను కదా, ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోకూడదు అందుకోసమే. సో ముగ్గు వేసుకోకపోతే ఏదో అలా ఉందన్నమాట.
సో, ఇంకా అలా అందరం కూడా చేతులు చేతులుగా మాట్లాడుకుంటూ అంతే కదా! అందరూ ఒక దగ్గర ఉంటే ఒక మాట అది ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాము. ఇంకా అలా కూర్చొని నైట్‌కైతే అలాగా కజ్జికాయలైతే చేసామండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇక్కడైతే ఇంకా చలిమంట అలా వేసుకుందామని సావిడి దగ్గరకైతే వచ్చాము.
ఆగు ఆగు, గబాలం పోయి.
ఏయ్ మొహాలు తీయండి, మా మామ మూదిద్ది లేకండి.
వచ్చిందా?
అరే బాబు, మధ్య మధ్య పోతుంది. అదిగో వచ్చింది వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
కూర్చోండి ఇద్దరు, ఇద్దరు కూర్చోండి ఆడ.
అరే కూర్చోరా.
పొద్దు పొద్దున్నే పాలు ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ ఇంక నేను నేచురల్ వ్లాగ్ పెట్టేశాను. ఎందుకంటే అందరం ఉన్నప్పుడు ఇలాగ నేచురల్‌గా ఉంటే బావుంటుంది. అందులోను పల్లెటూరు వాతావరణం కదా! సో, మీకు కూడా కొంచెం పీస్‌ఫుల్‌గా అనిపిస్తది అని చెప్పేసేసి, అంటే ఇలా విలేజ్ లైఫ్ స్టైల్‌ని మి మిస్ అవుతున్న వాళ్ళకి అని చెప్పేసేసి, ఇంకా అలాగే ఆల్మోస్ట్ నేచురల్‌గా పెట్టేశాను. అండ్ అక్కడ సావిడి దగ్గర ఏంటంటే కాసేపు చలిమంట వేసుకొని ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసి ఇక్కడ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ప్రిపేర్ చేస్తున్నాననమాట. ఈరోజు breakfast puri with chicken curry అండి. సో, ఈరోజు చికెన్ తెచ్చుకున్నాము. అండ్ పూరి తినాలనిపించింది కాంబినేషన్. ఈ కాంబినేషన్ తినాలనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి పూరి విత్ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాననమాట. ఇంకా అందరికి కూడా వేసేసి ఇచ్చేసాను, తింటూ ఉన్నారు. అండ్ ఫైనల్లీ ఇక్కడ ఆహ్, నా కోసం అయితే వేసుకుంటున్నాను. అంటే మళ్ళీ హడావిడి అయిపోతది ఎందుకులే, లాస్ట్‌లో మనం లేట్‌గా తిన్నా పర్లేదు కానీ అందరూ అంటే హడావిడి చేస్తారు, అయిందా? అయిందా? అని చెప్పేసి. సో, అందరికీ వేసిచ్చిన తర్వాత ఇంకా లాస్ట్‌లో అలా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేసాను. ఆల్రెడీ కర్రీ అయితే అయిపోయింది. రెగ్యులర్‌గా చేసే ప్రాసెసేనండి. సో, డిఫరెంట్‌గా అయితే ఏమీ చేయలేదనమాట. ఇంకా అందుకే పర్టిక్యులర్‌గా రెసిపీ అట్లా అయితే ఏమీ షేర్ చేయలేదు. జస్ట్ రెగ్యులర్‌గా చేసే స్టైల్ అని చెప్పేసేసి. సో, ఇంకా అలాగా ఈరోజు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయితే పూరి విత్ చికెన్ కాంబినేషన్ అనమాట. చాలా బాగా కుదిరింది బ్రేక్‌ఫాస్ట్ అయితే. అండ్ పూరీలు కూడా నేను ఈ పూరీ ప్రెస్ ఉంటది కదండీ, దాని మీద చేశాను. పూరీ ప్రెస్, పూరీ ప్రెస్ అంటారు కానీ విలేజెస్‌లో దాన్ని ఓన్లీ చెక్కలు చేయడానికే యూజ్ చేస్తారండి. వేరే ఏమి చేయరనమాట. కానీ అన్నీ చేసుకోవచ్చు పూరీలు. అండ్ రాత్రి కజ్జికాయలు చేసాం కదా, దానికి మనం చపాతీలాగా చేస్తాం కదా, అది కూడా నేను పూరీ ప్రెస్‌తోనే చేశాననమాట. సో, అది ఒక్కొక్కసారి మనకి ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా అలాగా బ్రేక్‌ఫాస్ట్ అయితే అలా చేసేసాము.
కడకతాకు పోతున్నావా? నేను ఇంక మంచం మీద ఎత్తాకేమో.
ఇప్పుడేంది టీ పెట్టాలా?
మరి బుడ్డ బుడ్డ పూరీలు పెట్టి ఇవన్నీ వీడియోలు తీస్తున్నావు, నువ్వు డిలీట్ చేయి ఫుటేజ్. మొహం ఒకటి వేసుకొని.
అయ్యో.
ఇంక ఇక్కడైతే ఈ రోజు అరిసెలు చేద్దాం అనుకుంటున్నామండి. సో దానికోసం ఇంక ఇక్కడ అమ్మ అయితే బియ్యం నానబెట్టేసింది అనమాట. ఇంకా అవి నీట్గా ఒకసారి క్లీన్ చేసేసి కడిగి ఇక్కడైతే ఒక క్లాత్ పైన వే వేసింది. కొంచెం ఆరాలి కదా అందుకని చెప్పేసేసి ఇంకా ఈ రోజు అరిసెలు అవి చేసుకుంటున్నాము. చెప్పాను కదా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోమని, పిండి వంటలు అంటే ఇంకా అందరం వచ్చాము, పిల్లలు కూడా ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలాగా పిండి వంటలు అయితే చేసుకుంటున్నాము. ఇంకా అలా అమ్మ అయితే బియ్యం ఆరబెట్టింది. ఇంకా తర్వాత నాన్న అయితే వాటిల్ని మర దగ్గరకు తీసుకువెళ్ళి ఇంకా బియ్యం పిండి అయితే వేయించుకొని వచ్చారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఇక్కడ చేస్తున్నాము, ఇది మాకు పక్కనే రేకుల షెడ్ ఒకటి ఉంటదండి. ఎప్పుడు కూడా మేము బయట చేసేవాళ్ళం అనమాట కట్టెల పొయ్యి మీదే. ఇప్పుడు కూడా కట్టెల పొయ్యి మీదే చేస్తున్నాము. కాకపోతే బయట ఏంటంటే దుమ్ము పడుతుంది, సో అండ్ రోడ్డుకి ఎదురుగా ఉంటది అనమాట. అందుకని ఇంకా మాకెటు ప్రస్తుతానికి ప్లేస్ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ రేకుల రేకుల్లో ఏంటంటే ఇక పిండి వంటలు అవి చేస్తున్నాం అనమాట. అయితే ఇక్కడ కొంచెం ఆ బాగాలేదు అందుకని చెప్పేసి ఊడ్చేస్తున్నాను.
ఇప్పుడైతే అరిసెలకు పాకం పడుతున్నాం ఫ్రెండ్స్. దగ్గర రాని కొద్దిగా
వచ్చింది అనుకుంటున్నా.
నాన్నకు చూపిస్తా. నానే కదా ప్రతి సంవత్సరం పిండి వంటలు వండుతుంది.
ఇంక ఇక్కడైతే అరిసెలకి పాకం పట్టేసామన్నమాట. పాకం వచ్చేసి లోపల స్టవ్ మీద పెట్టేసామండి. అంటే అన్ని గిన్నెలు మళ్ళీ మసి అయితే కడుక్కోవడం ఇబ్బంది అయిపోతుంది. ఒక బాండి అంటే ఇంకా అన్ని డీప్ ఫ్రై చేస్తాం కా- ఉంటాం కాబట్టి ఒక బాండి సరిపోతుంది. కానీ బట్ పాకం అది మళ్ళీ ఎందుకులే అని ఇంకా స్టవ్ మీద పాకం పెట్టేసామన్నమాట. ముదురు పాకం రావాలి కదా మనకి అరిసెలకైతే. అండ్ మెజర్మెంట్స్ అవన్నీ నేను కరెక్ట్గా చెప్పలేదు, ఎందుకంటే అందరు చేసుకుంటూనే ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా మెజర్మెంట్స్ అవేమీ చెప్పలేదన్నమాట. ఈ పండగలకి అందరం కూడా చేసే వంటలే కదా ఇది. బట్ మా సైడ్ మేము ఎలా చేసుకున్నాము అనేది జస్ట్ అలా మీతో వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో అదండి. ఇంక ఇక్కడైతే మీకు తెలుసు మా అమ్మ, మా నాన్న అండ్ కజ్జికాయలు చేసే అప్పుడు అన్నయ్య ఉన్నాడు అనమాట. సో అది.
పో, నువ్వు చేసుకో పో.
తినొచ్చా?
ఆడ ఉండు, తినకూడదు.
పిల్లలకు మించిన దైవం లేదని పెద్దలు చెప్పలేదా?
ఒత్తుతామా? బాగా పిసర పిసర వత్తకుండగా
నీ దర్శలేనా మరి?
మా వెనక్కి జరుగు నువ్వు.
ఎడంగి ఎడంగి వెళ్ళిపోమ్మా.
ఇంకా ఈసారికి నిజంగా సంక్రాంతికి మాత్రం నేను చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాను. అమ్మతో మంచిగా ముగ్గులు వేయిద్దాం అంటే అమ్మ బేసిక్‌గా చాలా బాగా వేస్తది. బట్ మంచిగా షూట్ చేద్దాము వ్లాగ్స్ అండ్ షార్ట్స్ కూడా అప్‌లోడ్ చేద్దాం అనుకున్నాను. కానీ బట్ నాకు ఈసారి సెలబ్రేట్ చేసుకోకపోయేసరికి అసల వ్లాగ్స్ షూట్ చేద్దామన్నా కూడా అంత ఇంట్రెస్ట్ రావట్లేదనమాట. సో, ఇంకేముందులే అనిపిస్తూ ఉంది. బట్ గ్యాప్ ఇవ్వకూడదు కదా! ఇప్పటికే వ్లాగ్స్ పెట్టట్లేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో, అందుకని ఇంకా జస్ట్ నార్మల్‌గా రొటీనే షేర్ చేస్తున్నాను. ఇంకా అలాగా పూజలు, ముగ్గులు అట్లాంటివైతే ఏమీ లేవన్నమాట ఈసారికి.
లైట్ వేసుకుంటే కనపడిద్ది. టేస్ట్ చేయ ఒకటి.
విచిత్రంగా ఉంది.
ఏంది కూసినాయినియా?
ఆహా. నువ్వు పొద్దున్న నూగులు తెద్దాం అనుకున్నాను, నాకు చెప్పలేదు కదా మీరు. నూగులు ఆడి నీకు
ఏంటి
నూగులు
ఏంటంటే?
నువ్వులు అంటే ఎక్కడేమా నీకు నువ్వులు? నూగులు అంట నూగులు.
మరి నూగులు అనేది
నువ్వులు ఎట్టన్నాయి ఎట్టన్నాయి?
తీపి రాళ్ళ
అరిసెలు రెడీ ఫ్రెండ్స్.
తీపి రాలేదమ్మా నిజంగా.
ఎందుకు చాలలేదు? చాలు, ఇంకా తీగ ఉంటాయా?
బెల్లం ఉందిగా, ఇంకా టేస్ట్గా.
తీయగానే ఉన్నాయి కదా నాన్న. అమ్మ ఏమో తీపి ఎక్కువ అయిందంటుంది, అన్నయ్యకి నాకేమో కరెక్ట్గా సరిపోయినాయి, నువ్వేమో ఇంకా తీపి చాలలేదు అంటున్నావు.
బాగా.
ఇప్పుడు ఏమన్నా తిన్నావా ఏంటి నువ్వు? ఇప్పుడు ఏమన్నా తిన్నావా ఏంటి నువ్వు?
సో, ఇంకలా ఈ రోజుకు ఈ అరిసెలు చేయడం కూడా అయిపోయింది. ఇంతకు మీరు సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి లేదంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి అంటే సిటీస్‌లో అట్లా ఉంటూ ఉంటారు కదా! అయితే అమ్మ వాళ్ళ ఇంటికి కానీ, అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ అట్లా వెళ్తూ ఉంటారు. సో, ఎంతమంది వెళ్లారు? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా లేదా? అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేను పండగ చేయకపోయినా బట్ అమ్మ వాళ్ళ ఇంటికొచ్చాను కదా! సో, ఈ పల్లెటూరు వాతావరణం ఇదంతా కూడా నేనైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాననమాట. సో, అది ఇంక ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది. ఇంక పల్లెటూర్లో అంటే ఖచ్చితంగా ఉదయము, సాయంత్రం రెండు పూటలు కూడా ఇల్లు వాకిలి మొత్తం కూడా ఊడుస్తాం కదా! సో, ఇంకా అలాగా బయట వాకిలంతా కూడా ఊడ్చేసాను. అండ్ ఇంకా పిల్లలొచ్చేసి ఇక్కడ సావిడి దగ్గర ఆడుకుంటున్నారనమాట. ఇదంతా కూడా మా గేదెల సావిడి. మీకు ఆల్రెడీ మొన్నటి వ్లాగ్‌లో చూపించాను. అమ్మ ఇంకా పాలవి తీయడానికి వెళ్తే ఇంకా పిల్లలు కూడా ఆడుతున్నారిక్కడ.
ఎవర్రా లుంగి కట్టింది?
వీడియో తీస్తున్నారా? కొంచెం మంచిగా మాట్లాడండి రా. యారా ఎవరు వీడియో కట్టింది? లుంగీ కట్టింది ఎవరు రా? వీడియో కట్టిందంట. లుంగీ కట్టింది ఎవరు? రేయ్.
ఇంకా అలా పల్లెటూరు వాతావరణం కదా! సో, ఇంకా అలా బయట కూర్చొని మంచిగా టైమ్ స్పెండ్ చేస్తున్నాము. అండ్ అక్కడైతే పొయ్యి మీద అదిగోండి నీళ్లు కూడా పెట్టేసామనమాట. సో, ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. సో, వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.